ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఒక్కసారిగా సచివాలయం అయితే అగ్గికైతే అంటుకున్నాయన్నమాట. ఫైర్ ఇంజిన్ వాళ్ళందరూ కూడా వచ్చి అయితే ప్రజెంట్ అయితే వాటర్తో అయితే ఆపుతూ ఉన్నారు. ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. రెండో బ్లాక్లో బ్యాటరీలు ఉండే ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ప్రమాదాన్ని గుర్తించిన వెంటనే ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అయితే ఇచ్చారు. వారు ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చారు. సచివాలయం రెండో బ్లాక్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు అనిత, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ ఫేషియల్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఘటనపై హోంమంత్రి అనిత ఆరా తీశారు. బ్యాటరీలు జరిగే ప్రదేశంలో ఇక్కడ ప్రమాదం జరిగినట్లు అధికారులు అయితే ఆమెకు వివరించారు. ప్రమాదం గల కారణాలు తేల్చాలని అధికారులను అయితే మంత్రి ఆదేశించారు. మరోవైపు ఈ ప్రమాదంపై తుళ్లూరు పిఎస్లో కేసు కూడా నమోదైతే చేశారనమాట. సో మీరు చూడొచ్చు, రూమ్లో ఏ విధంగా అగ్ని ప్రమాదంతో మొత్తం పొగలైతే రావడం అయితే జరిగింది. మొత్తం అంతా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సచివాలయంలో అగ్ని ప్రమాదంతో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.